ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ఎమ్మెల్యే మారతారు కానీ బిజినెస్ సేమ్, బెదిరింపులు కామన్. ఇది ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మైనింగ్ పరిస్థితి. తవ్వకాల నుంచి విక్రయాల వరకు అంతా ప్రజాప్రతినిధుల కనుసన్నల్లోనే జరుగుతుంది. వాళ్ళు చెప్పినంతకే, వాళ్ళు చెప్పిన వారికే విక్రయించే పరిస్థితి.
నెల్లూరు జిల్లాలో విస్తృతంగా తీర ప్రాంతం ఉంది. గూడూరు డివిజన్లోని కోట, చిల్లకూరు, వాకాడు మండలాల పరిధిలోని తీరంలో సహజ సిద్ధంగా ఏర్పడిన సిలికా గనులున్నాయి. ఈ సిలికాను అక్రమంగా విక్రయిస్తూ కొంతమంది కోట్లు ఆర్జిస్తున్నారు. సముద్రపు ఇసుకను పోలి ఉండే ఈ సిలికాను gas, computer chips, solar panels తయారీ కోసం వినియోగిస్తారు. ఈ ప్రాంతంలో దొరికే సిలికా నాణ్యత బాగుండడంతో దీనికి మార్కెట్లో డిమాండ్ పెరుగుతోంది. పదేళ్ల క్రితం గనుల శాఖకు దరఖాస్తు చేసుకుని నిబంధనల ప్రకారం రాయల్టీలు చెల్లిస్తూ మైనింగ్ చేస్తూ వచ్చారు. రెండు వేల పద్నాలుగులో గూడూరు డివిజన్కు చెందిన ఇద్దరు ప్రజాప్రతినిధులతో పాటు ఒక మంత్రి కూడా తన అనుచరులతో భారీగా మైనింగ్ చేయించారని ఆరోపణలు ఉన్నాయి. వైసీపీ ప్రభుత్వ హయాంలో సిలికాకు మరింత డిమాండ్ పెరగడంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉండే నేత కన్ను దీనిపై పడింది. తన అనుచరుల ద్వారా ఇష్టానుసారంగా సిలికాను తవ్వి భారీగా ఆర్జిస్తూ వచ్చారు. ఈ తరుణంలో సిలికా తవ్వకాలను ఒక సంస్థకే ప్రభుత్వం అప్పగించింది. ఆ సంస్థ ద్వారానే రాయల్టీలను వసూలు చేయడంతో పాటు రవాణాకు అనుమతులిచ్చారు. గనులు పొందినవారు సొంతంగా వ్యాపారం చేసుకోనీయకుండా కట్టడి చేశారు. ప్రభుత్వం నియమించిన వారికే ఈ సిలికాను విక్రయించేలా పరోక్షంగా ఒత్తిళ్లు తీసుకొచ్చారు. దీంతో పలువురు గనుల యజమానులు ఆర్థికంగా నష్టపోయారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత గూడూరు డివిజన్కు చెందిన ఓ ఎమ్మెల్యే సిలికా మీద దృష్టి సారించారు. శాసనసభ్యుడిగా ఎన్నికైన రెండో రోజే చెన్నైకి వెళ్లి అక్కడ వ్యాపారులతో మంతనాలు సాగించినట్టు ప్రచారం జరుగుతోంది. సిలికాను తన అనుచరుల ద్వారా తవ్వించి భారీగా చెన్నైకి తరలిస్తున్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం మైనింగ్ చేస్తున్న వారిని కూడా బెదిరించి తమకే విక్రయించేలా చూసుకుంటున్నట్టు ఆరోపణలు ఉన్నాయి. అధికార పార్టీ ప్రజాప్రతినిధి పర్యవేక్షిస్తూ ఉండడంతో మైనింగ్, పోలీస్, రెవెన్యూ శాఖలు ఈ వైపు రావడం లేదు. ఇప్పటికే వేలాది టిప్పర్ల సిలికాను తమిళనాడు, కర్ణాటకలతో పాటు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు పంపుతున్నారు. అక్రమ రవాణాపై ప్రభుత్వానికి పలువురు స్థానికులు ఫిర్యాదులు చేస్తున్నా ఎలాంటి స్పందన ఉండటం లేదు. దీంతో సిలికాతో పాటు గ్రావెల్పై కూడా ఆ ప్రజాప్రతినిధి దృష్టి సారించారు. గూడూరు, చిల్లకూరు, కోట, చిట్టమూరు, వాకాడు ప్రాంతాలలో గ్రావెల్ని విచ్చలవిడిగా తవ్వుతున్నారు. ఎమ్మెల్యే అనుచరులు, ఆయన వద్ద అనుమతి తీసుకున్నవారు మినహా ఇతరులు ఇక్కడి నుంచి గ్రావెల్ను తరలించకుండా ఉండేందుకు చిల్లకూరు మండలం నల్లయ్యగారిపాలెం వద్ద అనధికారికంగా చెక్పోస్టును కూడా ఏర్పాటు చేశారు. ప్రధానంగా ఉదయం కంటే రాత్రి వేళల్లోనే సిలికా, గ్రావెల్ను అధికంగా తరలిస్తున్నారు. ప్రభుత్వ స్థలాలలో యథేచ్ఛగా గ్రావెల్ తవ్వకాలు చేస్తూ ఉండడంతో భారీ గుంతలు ఏర్పడుతున్నాయి. ఓవైపు ముఖ్యమంత్రి chandrababu మాత్రం ఇసుక, గ్రావెల్, మద్యం వ్యాపారాలకు దూరంగా ఉండాలని ఎమ్మెల్యేలకు పదే పదే చెబుతున్నా కొన్ని ప్రాంతాలలో వాస్తవాలు అందుకు విరుద్ధంగా ఉన్నాయి.